Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. పొలం ఉన్న ప్రతి రైతు కూడా వెంటనే కూడా చూడండి ఈ వీడియో. ఎందుకంటే ఎలా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేశారు, ఇంకా ఎవరికైనా జమ కానట్లయితే వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు కూడా మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసింది. ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ను అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి యొక్క ఖాతాల్లో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఈకేవైసీ అనే కదా అని నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే జూన్ 3వ తారీఖు నుండి నేరుగా రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ఎవరైనా చేయించుకున్నట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఆల్ఫాబెట్ వైజ్ అంటే జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే మొదటగా వస్తాయో ఆ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా మీరు మీ సేవ దగ్గరికి వెళ్ళలేకపోతే మొబైల్ యాప్లోనే పీఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు తెలియనట్లయితే కూడా దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాలను సంప్రదించారంటే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎందుకంటే మీరు వీడియోస్ అనేది కూడా మీరు షేర్ చేశారంటే మీరు మరింత సమాచారం కూడా మీకు తెలిసిన వాళ్ళకు కూడా తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.